క్రీస్తు ప్రభు వచ్చేసాడు. మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఇప్పుడు చూడండి, యెషయా గ్రంథం తొమ్మిది ఆరో సెక్షన్ మనం చదువుకుంటున్నాం. ఏలైనగా మనకు శిశువు పుట్టెను అనే మాట కనబడుతుంది అండి. ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ ప్రపంచానికి ఎలాగ వచ్చాడు, ఈ ప్రపంచంలో ఎలాగ కనిపించాడు అన్నటువంటిది మనం జ్ఞాపకం చేసుకోబోతున్నామండి. ప్రపంచానికి ఎలాగ వచ్చాడు యేసు ప్రభు? యేసు ప్రభు జన్మను గురించి ఆ ప్రభు ఈ ప్రపంచానికి రాకమునిపే ఏడు వందల సంవత్సరాలకు ముందుగానే ప్రవచింపబడ్డాడు ఆయన జన్మను గురించి. ప్రపంచ చరిత్రలో ఎవరి జన్మను గురించి ఇలాగూ ప్రవచింపబడిందో మీరే ఆలోచన చేయండి. ఇంకా ఒట్టేలు నలా పట్టుకొని గట్టోడంటే ఎట్లా బాబు? మనం చదువుకున్నాగా, కొంతైనా ఆలోచన చేసుకోకపోతే ఎట్లనైనా. మీరే ఆలోచించండి దయచేసి. మీరు ఆలోచన, ప్రపంచ చరిత్రలో ఏ గ్రంథం చదివినా జన్మించినటువంటి ఆ వ్యక్తిని గురించినటువంటి ప్రవచనం ఏ ప్రవక్తలైనా ఎక్కడైనా ప్రవచించినారా? అది ముఖ్యమైంది. ఒక్క యేసు ప్రభుని గురించే ప్రవచింపబడింది అండి. పాత నిబంధన కాలం అంతా కూడా నాలుగు వేల సంవత్సరాలు అంటారు. నాలుగు వేల సంవత్సరాలండి. నాలుగు వేల సంవత్సరాల క్రితమే ఆదికాండం మూడవ అధ్యాయం పదిహేనో సెక్షన్లో మోషే అనే ప్రవక్త ప్రవచించాడు. యేసుక్రీస్తు ప్రభుని గురించి ప్రవచించాడండి. స్త్రీ సంతానం అని చెప్పాడండి. అసలు స్త్రీ సంతానంగా వస్తాడని చెప్పి ఎప్పుడో ప్రవచింపబడింది ఆయన జన్మను గురించి. ఇక్కడ కూడా యెషయా ప్రవక్త చెప్పాడు, ఆ ఆ స్త్రీ ఎవరో తెలుసా, ఆమె కన్యక అని చెప్పాడండి. యెషయా గ్రంథం ఏడు పద్నాలుగు సెక్షన్ తెలియజేస్తుంది, కన్యక అని చెప్పి అన్నాడు. ప్రపంచ చరిత్రలో కన్యకకు జన్మించినటువంటి వారు ఎవరైనా ఉన్నారా? ఆ ఒకవేళ ఉన్నారంటే అది కూడా ఉన్నారండి అని చెప్పొచ్చండి. ఉన్నారంటే ఫలాని వారికి జన్మిస్తాడు, మరి ఆయన పేరు ఇలాగుంటుంది అని ముందు ప్రవచనాలు ఉన్నాయా అని కథలున్నాయి పో. అనుకరణ కథలు అంటారు వాటిని. అనుకరణ కథలు ఉన్నాయండి. కథలకు కర్మలు పోవు బాబు. నువ్వు కథలు వింటున్నావా, చరిత్ర ఆధారంగా నువ్వు వింటున్నావా? ఆలోచన చేసుకో. కథలకు మీ కర్మలు పోవు, ఇంకా చుట్టుకుంటాయి చూడండి, మీ ఇష్టం. అనుకరణ అనుకరణ కథలు ఉన్నాయండి. ఈ బైబిల్ కథలే కొన్ని ఉన్నాయి అనుకరణగా, తెలుసా? ఎందుకంటే యుగ సంబంధం దేవత అనే సాతానుడు మన మానవుని యొక్క మనసును డైవర్ట్ చేసేసాడు, మార్చేసినాడు అండి అసలు సత్యము నుండి. కన్యకు జన్మించిన వాళ్ళు ఉన్నారంట.